ఓకే అండి, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో, నేను నా పేరు నమస్తే అండి.
నమస్తే అండి.
నా పేరు నా పేరు గిరిజ అండి, గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
చెప్పండి అమ్మా. నమస్తే, చెప్పండి.
ఓకే, నాకు నా కుడికాలు మోకాలు నొప్పి సార్.
మోకాలు నొప్పులు. ఎంతమ్మా వయసు ఎంత?
అరవై తొమ్మిది సంవత్సరాలండి.
ఓకేమ్మా.
ఆర్థోపెడిక్ డాక్టర్ గారు చూపెట్టుకున్నానండి, ఆరు నెలల నుంచి నొప్పి.
అమ్మా
రెండు సార్లు పిఆర్పి ఇంజక్షన్ చేశారు,
పిఆర్పి చేయించారు. ఓకే
కానీ మళ్ళీ వస్తా ఉందండి మూడు రోజుల నుంచి మోకాలు నొప్పి.
ఓకే, పిఆర్పి చేయించుకున్నా మళ్ళీ నొప్పులు వస్తూనే ఉన్నాయి.
మూడు కుడికాలు ఒక్కాలేనండి
ఓకేమ్మా, ఓకేమ్మా. ఇంకా
కాలు, కానీ కింద మా అదే మన మోకాలు దగ్గర నుంచి మడం వరకు వాపు వస్తూ ఉందండి కాలుకి.
అదేలేమ్మా.
ఏం చేయాలంటారు ఏంటో చెప్పండి
సో అదేనమ్మా, నేను ఇప్పుడు అప్పటి నుంచి అదే చెప్తున్నాను. లోపట డ్యామేజింగ్ వ్యవస్థని మనం సరిచేయకుండా దానికి కాల్షియం ఇచ్చినా, బలానికి ఎన్ని మందులు వాడినా, పిఆర్పి లాంటి ట్రీట్మెంట్స్ ఇచ్చినా, ఈ మధ్య చాలా పాపులర్గా ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉన్నారు. పిఆర్పి అంటే మీ బ్లడ్లో ఉన్న ప్లాస్మా రిచ్ ప్రోటీన్, మీ రక్తంలో ఉన్న కణాలనే వాళ్ళు తీసుకొని మళ్ళీ ఇంజెక్ట్ చేస్తారు. సో లోపట ఉన్న డ్యామేజింగ్ వ్యవస్థ అలాగే ఉంటే ఆ డ్యామేజ్ ఇంకా రోజు రోజు పెరుగుతూ ఉంటే మనం దాన్ని ఎంత బలపరిచే ప్రయత్నం చేసినా అది ఎక్కువ రోజులు నిలవదు.
అవునండి.
సో లోపట ఉన్న డిఫెక్ట్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. మీ కిడ్నీలోనో లేకపోతే మీ రక్తంలో ఉన్న రోగనిరోధక శక్తిలో వాతం వల్లనో లేదా మీ శరీరంలో ఉన్న విషవాయువులో అంటే ఇన్ఫ్లమేషనో ఏదో ఒక రకమైన డిఫెక్ట్ వల్ల మనకు డ్యామేజ్ గురవుతూ ఉంటుంది. ఆ డ్యామేజింగ్ వ్యవస్థని మనం ఫస్ట్ కంట్రోల్ చేసి పిఆర్పి ట్రీట్మెంట్ ఇచ్చినా, కాల్షియం ఇచ్చినా, లేదా ఎలాంటి స్ట్రెంగ్త్ రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ ఇచ్చినా దానివల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుంది. దాని నుంచి మీరు పూర్తిగా కోలుకునే అవకాశం ఉంటుంది మా. సో ఫస్ట్ రోగ మూలాలను మనం సరిగా అర్థం చేసుకోకుండా ట్రీట్మెంట్ చేస్తే ఎంత మంచి ట్రీట్మెంట్ అయినా కూడా అది తాత్కాలిక ఉపశమనానికి పరిమితం అవుతుంది.
మిగతా వైద్య విధానాలకి మీరు చేసే ట్రీట్మెంట్కి ఏంటి డిఫరెన్స్?
ఎస్ ఎస్ అదేనమ్మా, మనం చరిత్ర, వైద్య చరిత్ర చూసుకుంటే పునాదులు మనకు ఆయుర్వేదం నుంచే, పాత ప్రాచీన వైద్య విధానాల నుంచే ఇవన్నీ డెవలప్ అవుతూ వచ్చాయి.
హ్మ్.
ఆక్యుపంక్చర్ చూసుకుంటే ఇంకా ప్రాచీన వైద్యం.
హ్మ్.
మన సిద్ధాతో పాటు మనం దీన్ని శుచి చికిత్స లేకపోతే మర్మ చికిత్స అనేవాళ్ళం. మన పూర్వీకులందరూ ఈ వైద్యాలు తీసుకునే వాళ్ళే.
హ్మ్. హ్మ్.
సో ఇవి డెవలప్ అవుతూ అవుతూ ఇప్పుడు మోడర్న్ మెడిసిన్ వైపు వెళ్ళాము.
హ్మ్.
మోడర్న్ మెడిసిన్లో కూడా లిమిటేషన్స్ అనేవి వచ్చేసినాయి.
హ్మ్.
ఎందుకంటే జస్ట్ సిమ్టమ్స్ని మేనేజ్ చేయడానికి అసలు కనిపెట్టిన విధానం ఏంటంటే అలోపతిని తయారు చేయడానికి ఎమర్జెన్సీలో విషంతోనైనా ప్రాణాన్ని కాపాడాలి, శస్త్రచికిత్సతోనైనా ప్రాణాన్ని కాపాడాలి అనే విధానం కోసం ఇది పుట్టిన వైద్యం.
హ్మ్. హ్మ్.
కానీ ఆరోగ్యం కోసం విషప్రయోగం చేయడం స్టార్ట్ చేశాం.
ఓకే.
ఆరోగ్యాన్ని మేనేజ్ చేయడానికి విషప్రయోగం చేయడం స్టార్ట్ చేస్తాం.
హ్మ్.
దానివల్ల ఏమైపోయిందంటే ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి యాంటీబయాటిక్ రెసిస్టెన్స్, అంటే మనం వాడే యాంటీబయాటిక్స్ వల్ల మనకు ఆల్రెడీ మనకు అలవాటు ఉన్న వైరస్ బ్యాక్టీరియా కూడా అవి ఇంకా ఇవాల్వ్ అయిపోయి ఇంకా బలంగా తయారయ్యేసరికి యాంటీబయాటిక్స్కి అవి లొంగట్లేవు.
హ్మ్. హ్మ్.
లొంగకపోతే ఏమవుతున్నాయి, ఇన్ఫెక్షన్స్ ద్వారా చనిపోవడం స్టార్ట్ అయ్యారు. అంటే మనకు చిన్న దెబ్బ తగిలిన సర్జరీ అయినా యాంటీబయాటిక్స్ ఇవ్వాలి. సో ఆపరేషన్ సక్సెస్ఫుల్ కానీ పేషెంట్ డెడ్.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఇన్ఫెక్షన్స్ డిసీజెస్తోనే ఎక్కువ మరణాలు అయిపోతున్నాయి. So జీవనశైలి వ్యాధులే కాకుండా ఆ వ్యాధులకు ఇచ్చే చికిత్స వల్ల మరణాల శాతం పెరిగిపోవడం వల్ల WHO concern feel అయింది.
okay. హ్మ్. హ్మ్.
సో ఈ రెండింటి మధ్యలో ఒక బ్యాలెన్స్ అవ్వాలి. కంప్లీట్ ప్రకృతి చికిత్స ద్వారా వెళ్దాం, మళ్ళీ అలో ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకొద్దాం అంటే ఇటు కాలుష్యం, మనం ఎలా కాలుష్యానికి గురయ్యామో అలా చెట్లు కూడా కాలుష్యానికి గురయ్యాయి.
హ్మ్.
So Direct చెట్టుని ఎండబెట్టి చూర్ణాలు చేసుకోనో పసరు చేసుకోనో తీసుకుంటే మనకు ఆ ఔషధంతో పాటు వాటిలో ఉన్న వ్యర్థాలు, విష పదార్థాలు, హెవీ మెటల్స్ కూడా వెళ్ళి మనం పాయిజన్ చేస్తున్నాయి.
okay. హ్మ్.
మన బాడీలో మోస్ట్ సెన్సిటివ్ ఆర్గన్ చూసుకుంటే kidney.
ఓకే. హ్మ్. హ్మ్.
So seventy percent kidney failure patients allopathy medicines వాడడం వల్ల తయారవుతే, థర్టీ పర్సెంట్ పేషెంట్స్ ఆయుర్వేదం లాంటి క్రూడ్ మెడిసిన్స్ వాడడం వల్ల.
హ్మ్. హ్మ్.
సో రెండింటి మధ్యలో ఒక బ్యాలెన్స్ రావాలి అంటే కంప్లీట్ కెమికల్ కాంపౌండే కాకుండా మనం ఎక్స్ట్రాక్షన్ అంటే ఒక వంద గ్రాముల అశ్వగంధ ఉందనుకోండి, దాంట్లో టూ గ్రామ్స్ ఎక్స్ట్రాక్టే మనకు ఔషధం, మిగతాదంతా ఫిల్టర్ చేసేయాలి, హెవీ మెటల్స్, టాక్సిన్స్ ఇవన్నీ.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఎక్స్ట్రాక్ట్ ఫామ్లో వాడాలి. అందుకే WHO ఏమంటుందంటే ఆయుర్వేదం కన్నా, ట్రెడిషనల్ మెడిసిన్ కన్నా, లేకపోతే అలోపతి కన్నా కూడా ఇంకా అల్ట్రా మోడర్న్ మెడిసిన్ ఏంటి అని అంటే modern traditional medicine.
హ్మ్. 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 హ్మ్.
So western countries దీన్ని ఫంక్షనల్ మెడిసిన్ అని పేరు పెట్టుకున్నారు.
హ్మ్.
అండ్ ఇప్పుడు మనకున్న ఎంతో గొప్ప చరిత్ర ఉంది, మనకు సాంప్రదాయబద్ధంగా మనకు ఎంతో గొప్ప చరిత్ర ఉంది కాబట్టి మనం దీన్ని మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ అని అంటుంది.
హ్మ్.
ఎందుకంటే మనం ట్రెడిషనల్ మెడిసినే కదా, దాన్ని ఎవాల్వ్ చేసి మోడర్నైజ్ చేసుకున్నాం, ఇప్పుడు సైన్స్ తగ్గట్టుగా అప్డేట్ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైంది కదమ్మా?